కడపలో జరిగిన telugu desam party మహానాడులో నర్సరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మరియు వారి సతీమణి చదలవాడ సుధా రాజేశ్వరి చురుగ్గా పాల్గొని మహానాడు మెడికల్ బ్లడ్ క్యాంపు ద్వారా కార్యకర్తలకు, నాయకులకు అవసరమైన సహాయం అందిస్తూ మహానాడులో చురుగ్గా పాల్గొన్నారు. ఆయనకు తనకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మహానాడులో పార్టీకి కార్యకర్తలకు అనుసంధానంగా వ్యవహరిస్తూ కార్యకర్తలకు ఎటువంటి లోపాలు లేకుండా మహానాడు దగ్గర కీలక పనులు చేస్తూ పార్టీలో చురుకైన కార్యకర్తగా పార్టీకి సేవ చేస్తున్నారని పలువురు ఆయన్ను కొనియాడారు.
ఫార్టీ త్రీ మహానాడు జరుపుకున్నాము మన కడప జిల్లాకి తలమానికంగా. ఈ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఇంత వైభవంగా జరిగిన చరిత్ర లేదు. మా కడప జిల్లాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాము. పార్టీ పెట్టినప్పటి నుంచి నైన్టీ టూ నైన్టీన్ ఎయిటీ టూలో పార్టీ స్థాపించి ఈ చంద్ర రామారావు గారు అనతి కాలంలోనే ఒక సంవత్సరం కాలంలోనే ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యి ఈ రాష్ట్రాన్ని తెలుగుదేశం పార్టీని నలుదిశలా వ్యాపించి ప్రపంచ దేశంగా ఈ రోజు తెలుగు వాళ్ళకి గర్వంగా చాటి చెప్పుకునే దానికి అందరికీ మాకు చేయూతనిచ్చినాడు. మేము ఒక పార్టీ కార్యకర్తగా గర్వపడుతున్నాము.
కడప జిల్లాలో రెస్పాన్స్ ఎలా ఉందండి ప్రోగ్రామ్?
అద్భుతంగా ఉంది. తొలి రోజే మాకు ముప్పై వేలు అనుకుంటే లక్ష మంది వచ్చారు. ఇంతకంటే మూడు రోజులు అద్భుతంగా జరుగుతుంది.
మూడో రోజు బహిరంగ సభకు ఎంతమంది రావచ్చు?
ఐదు లక్షల నుంచి పది లక్షల వస్తారు.
మహానాడు జరుగుతుంది సార్, దాని మీద మీ స్పందన?
telugu desam party కార్యకర్తలకి, అభిమానులకి, శ్రేయోభిలాషులకి, అదేవిధంగా ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ ఒక పండగ జరుపుకుంటున్నాము. అదే మహానాడు పండగ. కడపలో జరిగే పండగ వైసీపీని కడపలో పడకేయడానికి ఇక్కడ రావడం జరిగింది. వైసీపీని పడక వేయటానికే కడపలో మహానాడు పెట్టడం జరిగింది. వైసీపీని భూస్థాపితం చేసి కడపలో కూడా మళ్ళీ పదికి పది సీట్లు సాధించాలని ఆశయంతో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు ఇక్కడ మహానాడు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించిన మరి కడప పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు పార్టీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఇవాళ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో యువతకి పెద్దపీట వేయడం జరుగుద్ది. అదేవిధంగా మహిళల రక్షణ కోసం కూడా పెద్దపీట వేయడం జరిగింది. నారా లోకేష్ బాబు గారి యువగళాన్ని పాదయాత్ర ద్వారా యువ యువతకి అండగా నిలబడి వారికి ఎన్నో మరి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి వాళ్ళ మహానాడు వేదికగా వారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ నెరవేర్చడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, telugu desam party సీనియర్ లీడర్లు అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. కాబట్టి telugu desam party అభిమానులు, కార్యకర్తలు, మహిళలు, అదేవిధంగా ముఖ్యంగా కార్యకర్తలు, ఎవరైతే కార్యకర్తలు telugu desam పార్టీకి బలమైన మరి బలమైన శక్తిగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆహ్వానిస్తూ ఇవాళ నారా లోకేష్ బాబు గారు వాళ్ళని గొప్పగా సన్మానం చేయడం జరిగింది. కాబట్టి ఇవాళ దాదాపు కొన్ని లక్షల మంది కార్యకర్తలు మరి మహిళలు రావడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఇరవై ఏడు, రేపు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కూడా ఇదే కార్యక్రమాలు జరుపుకుంటాము. ఇరవై తొమ్మిది మన గొప్ప బహిరంగ సభ జరగబోతుంది. దానికి దాదాపు పది లక్షల మంది telugu desam party అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అన్ని ఏర్పాట్లు చాలా ఘనంగా చేయడం జరిగింది. మరి అన్ని ఏర్పాట్లు చేసిన telugu desam party నాయకులు, కార్యకర్తలకి, కడప నాయకులు, కార్యకర్తలకి, అదేవిధంగా సెంట్రల్ పార్టీ ఆఫీసు టీం అందరూ కూడా మరొకసారి మహానాడు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ చదలవాడ అరవింద్ బాబు, నర్సరావుపేట ఎమ్మెల్యే.
సార్, మీరు బ్లడ్ బ్లడ్ క్యాంప్ కి ఇన్ఛార్జ్ గా ఉన్నారు. ఈ రోజు బ్లడ్ బ్లడ్ బ్యాంక్ ఎంతమంది పార్టిసిపెంట్స్ ఉన్నారు? ఈ రెండు రోజుల్లో ఇంకా ఎంతమంది అవుతారు?
ఇక్కడ మహానాడు సందర్భంగా ఎప్పటి నుంచో కూడా బ్లడ్ క్యాంప్ ఇన్ఛార్జిగా నర్సరావుపేట నుంచి నేనే, మరి అరవింద్ బాబు ఎప్పుడు ఇన్ఛార్జిగా ఉంటాడు. ఇక్కడ ఏదైనా జ్వరాలు వచ్చినా బిళ్ళలు ఇవ్వడానికి కానీ, అదే విధంగా హార్ట్ అటాక్ వచ్చినా కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, వడదెబ్బ తగిలిన అన్నింటినీ ఆదుకోవడానికి ఇక్కడ ఐసీయూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆరోగ్యపరమైన భద్రత కల్పిస్తూ వాళ్ళ మన అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దాదాపు ఆరేళ్ల నుంచి నేను మెడికల్ క్యాంప్ కి మరి ఇన్ఛార్జిగా ఉంటున్నాను. అదేవిధంగా వాళ్ళ బ్లడ్ డొనేషన్ కూడా చేయడం జరిగింది. దాదాపు మూడు వందల మంది పేషెంట్లకి బ్లడ్ తీయడం జరిగింది. ఈ బ్లడ్ అంతా కూడా మనం పేద ప్రజలకు ఉపయోగించడానికి వాడతాము. అదేవిధంగా ఈ మెడికల్ క్యాంప్ కూడా ఎంతో చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్టీఆర్ మరి గ్యాలరీ మ్యూజియం కూడా, మ్యూజియం గ్యాలరీ కూడా ఎంతో చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా మ్యూజియం చూస్తుంటే ఎంతో చక్కగా ఉంది ఇవాళ. మరి ఎక్కడో సింగపూర్ లో ఉన్న మ్యూజియం చూస్తున్నట్టుగా ఉంది. కాబట్టి ఎన్టీఆర్ యొక్క జీవిత చరిత్ర మొత్తాన్ని కూడా ఆ మ్యూజియం లో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఘనమైన ఏర్పాటు చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు అచ్చెన్నాయుడు గారికి, వర్ల రామయ్య గారికి, అదేవిధంగా మరి పార్టీ కార్యకర్తలందరూ కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. మీ అరవింద్ బాబు, నరసరావుపేట ఎమ్మెల్యే.